సంఘం సొసైటీ వ్యవసాయ కేంద్రంలో ఐడిపి నాయకుల ద్వారా రైతులకు రాయితీతో పవర్ స్పేర్లు, కల్టివేటర్లు ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ 11 పవర్ స్పేర్లు, 7 కల్టివేటర్లు ఇచ్చామని, మొన్నటిదాకా విత్తనాలు, ధాన్యం, సేంద్రియ ఎరువులు పంపిణీ చేశామని, ఇప్పుడు పవర్ స్పేర్లు, కల్టివేటర్లలో పంపిణీ చేశామని, ప్రభుత్వ నిధులతో ముందు ముందు రైతులకు ఉపయోగపడే యంత్రాలను అందజేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండ్లపల్లి శ్రీనివాస్ యాదవ్, బాణా శ్రీనివాసులు రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
మన సంగం మండలం కేంద్రంలో అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర సంగం మండలానికి సంబంధించిన అన్ని గ్రామాల రైతు సోదరులకి కల్టివేటర్ అయితేనేమి, మరి పవర్ స్పేర్లు అయితేనేమి 18 మందికి ఈరోజు మా గ్రామ సహాయకుల ద్వారా మరి అగ్రికల్చర్ ఏఈఓ ద్వారా మరి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి ప్రభుత్వం. ఈ సంక్షేమంలో భాగంగా రైతుని గత ప్రభుత్వం పట్టించుకోకుండా గాలికి వదిలేస్తే మరి ఈ ప్రభుత్వం గాడిలో పెట్టి మేమున్నాం మీకు అని చెప్పి భరోసా ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి దాంట్లో భాగంగా ఈరోజు రైతులకి ఇది శాంపిల్ మాత్రమే. మరి మున్ముందు కూడా రైతులకి జింకు, బోరాన్ లాంటి మరి మైక్రో న్యూట్రియన్స్ కానీ, మరి అదేవిధంగా పవర్ స్పేర్లు కూడా ఇంకా చాలామంది రైతులకు ఇచ్చేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాబోయే రోజుల్లో ట్రాక్టర్లు కూడా సబ్సిడీలో ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా గతంలో 14, 18 చూస్తే రైతులకి మోటార్లు సబ్సిడీలో బోరు మోటార్లు కానీ, పై మోటార్లు కానీ, మరి ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ కానీ, ట్రాక్టర్లు కానీ భారీ ఎత్తున ఇచ్చినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు మరి ఆదేశానుసారం ఈరోజు సంగం మండలంలో ఆత్మకూరు నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో మరి రైతు సోదరులు మరి పండగ వాతావరణంలో మరి ఈ 5 ఏళ్లు గాలికి వదిలేసినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు ఎంతో ప్రతి రైతు ముఖంలో చిరునవ్వు చిందిస్తున్నారు. ఎందుకంటే మంచి ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం ప్రభుత్వంలో మాకందరికి కూడా గతంలో పవర్ స్పేర్ కొనాలంటే 25-30 వేల రూపాయలు సొంత డబ్బులు పెట్టుకొని కొనుక్కోలేని పరిస్థితిలో మరి బాడుకు పవర్ స్పేర్లు తీసుకొని మరి వ్యవసాయంలో కూడా మరి అధిక ఖర్చు పవర్ స్పేర్లు బాడుకు కూడా ఖర్చు పెట్టాల్సినటువంటి సందర్భం రైతులకు ఏర్పడింది. మరి అవి తొలగిపోయి సొంత వ్యవసాయం చేసుకున్న వాళ్ళు ఒక 10 ఎకరాలు వ్యవసాయం చేసుకున్న వాళ్ళు బాడుకు స్పేర్ తెచ్చుకోకుండా సొంతంగా 16,000 చిల్లరకి పంపు కొనుక్కుంటే మరి వాళ్ళకి 3 సార్లు 4 స్పేర్లు 4 సార్లు స్ప్రేయింగ్కి మరి ఖర్చు తగ్గిపోతుంది.
మన రైతుకు కూడా ఆ వ్యవసాయ ఖర్చులో కూడా ఆ భారం కూడా కొంత వెసులుబాటు కల్పించేదానికి ప్రభుత్వం ఈ పవర్ స్పేర్లు కానీ, మరి అదేవిధంగా కల్టివేటర్లు అయితే 35-40 వేల రూపాయలు బయట మార్కెట్లో ఉంటే 26,000 రూపాయలకి ఈరోజు మన అగ్రికల్చర్ ద్వారా ఇవ్వడం ఎంతో సంతోషకరం. ఒక రైతుగా మేమందరం కూడా ఆనందం మరి వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి మున్ముందు రైతు సోదరులందరికీ కూడా ఈ విధంగా ఇంకా మంచి వ్యవసాయ పరిముఖులు అయితేనేమి అన్నీ కూడా సబ్సిడీలో ఇచ్చి రైతుల్ని మరి రైతే వెన్నెముకనే మరి తెలుగుదేశం పార్టీ నానుడితో ముందుకు వెళ్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో సబ్సిడీ అనేది అగ్రికల్చర్ ద్వారా ప్రతి రైతుకి చెందుతుంది. ధాన్యం డబ్బుని వాళ్ళ అకౌంట్లో మరి గత 5 ఏళ్ల నుంచి ఆ సందర్భం చూసిన రైతాంగం లేదు. గతంలో మనం 5 ఏళ్లలో మన దళారికి అమ్మితే డబ్బులు వస్తాయో అని సందర్భంలో మా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు సివిల్ సప్లై మినిస్టర్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ సార్ని మరి స్వయంగా మన సంగం మండలం తీసుకొని వచ్చి మన సంగం మండలంలోని మరి 90% ఉన్నటువంటి ప్యాడీ రైతులందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా కళ్ళల్లో ఆనందం ఇచ్చేవిధంగా మరి రైతులందరికీ కొనుగోలు కేంద్రాల ద్వారా మరి ధాన్యం కొనుగోలు చేశారు. ఈ కొనుగోలు చేసిన దాంట్లో కూడా మరి వ్యవసాయ శాఖ సిబ్బంది అందరూ కూడా కృషి చాలా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మున్ముందు ఇటువంటి కార్యక్రమాలను చేయాలని కోరుకుంటూ.
సంగం మండలంలో వ్యవసాయ కేంద్రం నందు రైతులకు రాయితీతో పవర్ స్పేర్లు, అదేవిధంగా కల్టివేటర్లు ఇవ్వడం జరిగింది. ఇవాళ సంగం మండలంలో ఫస్ట్ లిస్టులో పవర్ స్పేర్లు వచ్చేసి 11 పవర్ స్పేర్లు రాయితీ ఇచ్చారు. అదేవిధంగా కల్టివేటర్లు 7 కల్టివేటర్లు రాయితీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం ఈరోజు మొట్టమొదటిసారిగా గత ప్రభుత్వం 5 ఏళ్లలో రైతుకి ఏం చిన్న పని కూడా చేసే పరిస్థితి లేదు. ఇవాళ గవర్నమెంట్ ఏర్పడి 8 నెలల్లోనే రైతులకి గతంలో విత్తనాలు కానీ, అదేవిధంగా ఇప్పుడు పవర్ స్పేర్లు అయితేమి, ట్రాక్టర్ ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది రైతు ప్రభుత్వం అని చెప్పుకునే దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రైతు ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటున్నాము.